నీలాంటోడే వెళ్తూ ఉంటే అని బాగా చితకబాది పడేశారు. పడేస్తే ఒక ఆయనేమో నీలాంటోడే వెళ్ళాడు, తాకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన వెళ్ళాడు, ఆయన కూడా మనకు సంబంధం లేదు అని వెళ్ళిపోయాడు. కానీ నువ్వు ఎవరినైతే దూరం పెట్టాలనుకుంటున్నావో, ఎవరైతే నిన్ను తాకకూడదు అనుకుంటున్నావో ఆ మనిషి చూశాడు, వచ్చి వాడి కట్లు కట్టి ఒక పెద్దమ్మ ఇంట్లో పెట్టి వాడికి కావలసిన భోజనం పెట్టమ్మా, మందులు ఇవ్వమ్మా, నేను మళ్ళీ వచ్చినప్పుడు నీకు ఏదైనా బాకీ ఉంటే తీరుస్తానులే అని చెప్పాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు నీ పొరుగువాడు? యేసు ప్రభువు తన రాజ్యం యొక్క పరిధిని కేవలము ఇశ్రాయేలు కాదు, కేవలం నీ మతం కాదు, సర్వమానవాళి, సర్వమానవ ఏక శరీరం, ఒక్క శరీరంగా మనుషులందరినీ మార్చే ఉద్యమం. ఆ ఉద్యమాన్ని ఆయన తెరతీశాడు. ఆ ఉద్యమానికి తెరతీసే క్రమంలో కొన్ని గురుగులుంటాయి, కొన్ని గోధుమలుంటాయి. వింటున్నవారు ఆయన ఆయన మొదలుపెట్టినటువంటి ఉద్యమమును గురించి ప్రకటించగా విన్నారు. ఇక్కడ ప్రాంగణంలో కూర్చున్నవారు, మైకుల ద్వారా వింటున్నవారు, లైవ్ ద్వారా చూస్తున్నవారు ఆ ఉద్యమంలో భాగమవ్వాలనుకుంటున్నారా? నిజమైన మనుష్యత వైపుకు, నిజమైన దేవుడు ఒప్పుకునే మనుష్య జీవన విధానం వైపుకు రావాలనుకుంటున్నారా? మీ ఎదురుగా నేను చూపించే ఒకే ఒక్క ఉదాహరణ ప్రభువైన యేసు క్రీస్తు. ఆయనలో పాపం, దోషం, బలహీనత కనిపించదు. భూమి ఆకాశములను సృజించిన వాడైనప్పటికీ సాధారణమైన మనిషిగా న్యాయమును జరిగించటానికి, కనికరమును ప్రేమించటానికి, దీన మనస్సు కలిగి యెహోవా ఎదుట జీవించటానికి మన ముందుకు సాధారణమైన మనిషిగా వచ్చాడు. ఆయనే ఏమని చెప్తున్నాడు అనంటే, అందరినీ పిలవండి, అందరినీ కనబడే వారందరినీ పెండ్లి విందుకు పిలవండి. వాళ్ళు వెళ్ళి చెడ్డవారేమి మంచివారేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లి శాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూచి స్నేహితుడా అని పిలుస్తున్నాడు. ఇది రాజు పని, నీ పని కాదు. ఈరోజు క్రైస్తవుల్లో చాలామంది రాజులవ్వాలని చూస్తున్నారు. ఖబర్దార్, నువ్వు రాజువు కాదు, నువ్వు మనిషివి. నువ్వు సాధారణమైన నువ్వు మనిషివి, నువ్వు సాధారణమైన మనిషివి. నువ్వు ప్రకటించినటువంటి నీ విశ్వాసంలోనికి, నువ్వు ప్రకటించినటువంటి నీ మత శాఖ పరిధిలోనికి ప్రజలు రాలేదని చెప్పి ఆ పెండ్లి దుస్తులేవి?